హాయ్ స్నేహితులారా, ప్రతి ఒక్కరూ జీవితంలో గెలవాలని, చరిత్రలో ప్రతి ఒక్కరూ నిలవాలని, ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి ఉపయోగపడాలని, నేను మీకు ఉపయోగపడుతున్నా లేదా నన్ను వాడుకోండి, నాకు లెటర్ లాగా రాయండి, ఏ టాపిక్ మీద మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి, ఎలా ఉండాలో నాకు చెప్పండి. సరే, ఈరోజు నాది పుట్టినరోజు. ఈరోజు నేను నలభై ఒక్క సంవత్సరంలో అడుగేశాను. ఈ అడుగేసే ముందు నా నిర్ణయాన్ని మీకు పంచుకోవాలని నేను ఆశిస్తున్నాను. ఈ నలభై ఒక్క సంవత్సరంలో ఈ ఈ సంవత్సరం నుంచి ఇక నేను బతికిన రోజులన్నీ ఖచ్చితంగా సమాజం కోసమే పనిచేస్తా, సమయాన్ని వృధా చేయను. నేను ఎక్కడ అన్యాయం జరిగినా, నా కళ్ళ ముందు ఎక్కడైతే అన్యాయంగా జరుగుతుందో అక్కడ ప్రశ్నిస్తా, ఎదిరిస్తా. ఖచ్చితంగా న్యాయబద్ధంగా ఒక ధర్మం కోసం, న్యాయం కోసం, నీతి నిజాయితీ కోసం నిలబడతా. ఎవరైనా సరే మోమాటం లేకుండా మాట్లాడతా. ఎవరైనా సరే ఎంత పెద్ద స్థాయిలో ఉన్నా సరే, ఎలాంటి వ్యక్తి అయినా సరే, నేను గట్టిగా న్యాయం కోసం మాత్రం పోరాడటానికి నేను సిద్ధంగా ఉంటా. నా లైఫ్, నా జీవితం సమాజం కోసమే ఈ రోజు నుంచి. ఎందుకంటే నలభై సంవత్సరాలు అంటే ఒక రౌండ్గా చూస్తే బారణ భాగం అంటే డెబ్బై ఐదు పర్సెంట్ అయిపోయింది. ఇంకా ట్వంటీ ఫైవ్ పర్సెంటే నా లైఫ్ ఉంది. ఎందుకంటే ఈ రోజుల్లో అరవై డెబ్బై కంటే ఎక్కువ బతకడం లేదు. కనుక నా ఇంకా ఇరవై సంవత్సరాలు జీవితాన్ని సమాజం కోసమే బ్రతుకుతా. యాక్సిడెంట్ కాకనో లేకుంటే ఏమి రోగాలు రాకనో బతుకుతే ఖచ్చితంగా సమాజం కోసమే జీవించాలని నేను ఆశిస్తున్నాను. దయచేసి నన్ను ఫాలో కండి. నన్ను ఖచ్చితంగా మీకెక్కడ అన్యాయం జరిగినా ఖచ్చితంగా నేను ముందుంటా. న్యాయం కోసం, ధర్మం కోసం, నిజాయితీ కోసం వాస్తవంగా ప్రతి ఒక్కరూ గెలవాలని తపనతో, ప్రతి ఒక్కరి జీవితాలు బాగుపడాలని, ప్రతి ఒక్కరి లైఫ్ సక్సెస్గా ఉండాలని ఖచ్చితంగా కోరుకుంటున్నా. నా లైఫ్ని సమాజం కోసం అర్పిస్తున్నా. ఎంతోమంది ప్రాణాలే అర్పించారు. నేను డబ్బుల కోసమో, ధనము కోసమో, లేకుంటే పేరు ప్రఖ్యాతుల కోసమో నేను పోరాడను. ఎందుకంటే వీటి కోసం పోరాడిన వాళ్ళు చరిత్రలో లేరు. సమాజం కోసం, సమాజం బాగు కోసం, సమాజం మంచి కోసం ఒక శ్రేయోభిలాషిగా ఉండేవారు చరిత్రలో నిలబడ్డారు. అందుకోసమే ఒక భగత్ సింగ్ లాగా పోరాడతా, అంబేద్కర్ లాగా పోరాడతా. ఒక మంచి మంచి మేధావులు దేశం కోసం స్వామి వివేకానందలాగా నేను దేశం కోసం ప్రాణాలు అర్పించకపోయినా సమయాన్ని నాకు ఇచ్చే, నాకు దొరికే సమయాన్ని విలువలని సమాజం కోసం ఖర్చు పెడతానని నేను ఈ తీర్మానం చేసుకుంటున్నాను, నిర్ణయించుకుంటున్నాను. మీకు దయచేసి మీరు కూడా నాకు ఫాలోగా ఉండాలనుకుంటే, ఖచ్చితంగా మీరు గెలవాలనుకునే ఆశిస్తే ఖచ్చితంగా నన్ను ఫాలో కండి, నన్ను లైక్ కొట్టండి. నా వీడియోలు ప్రతి ఒక్క వీడియోలు ఉపయోగకరంగానే మాత్రమే ఉంటాయి, వేస్ట్ మాత్రం అస్సలు వీడియోలు ఉండవు, మీకు ఉపయోగపడతాయి. నేను సమాజానికి ఉపయోగపడాలని నేను ఆశిస్తూ జై హింద్, జై భారత్, వందే మాతరం. Thank you.